నేను వారి దగ్గరికి వెళ్ళకపోయినా వారి యొక్క సంఘము ఈ కాకినాడ బ్రాంచి ఒకటి ఉంది అని జ్ఞాపకం చేసుకొని ఈ దీన సంఘం దగ్గరికి అన్నయ్య రావటం మాకెంతో ఓదార్పును ధైర్యాన్ని ఇచ్చే ఈ మాటలు ఈరోజు అన్నయ్య ద్వారా దేవుడు మాట్లాడినందుకు వందనాలు చెల్లిస్తున్నాను అయ్యగారి. ఆయన మాట ప్రతి ఒక్క మాట నన్ను బలపరిచింది. నిన్న దినాన్ని వీడియో చూశాను, అన్నయ్య మాట్లాడిన వీడియో. ఆ మాట నన్ను ఎంతగానో మాకు రోషాన్ని కలిగించింది. మళ్ళీ సేవ పిల్లలు ఉన్న దగ్గర ఉన్న సేవ కంటే ఇప్పుడు పిల్లలు లేకపోయిన దగ్గర నుంచి గొప్ప సేవ చేయాలని తీర్మానం చేసుకున్నాను. ఆ మాటలు నన్ను అలాగ రేపాయి, పురుగలిపోయి. మరి అన్న మాట్లాడిన ప్రతి మాటకి నేను బలపరచబడ్డాను, నా భార్య బలపరచబడింది. ఇప్పుడు ఒక కన్ఫామ్కి వచ్చాను, నా పిల్లలు నేను మరొక్కసారి పొందుకుంటాను అన్న విషయం వాక్యం ద్వారా దేవుడు మాట్లాడాడు నాతోటి. నీ పిల్లలు ఎక్కడికి వెళ్ళిపోలేదయ్యా, నా దగ్గరే ఉన్నారని చెప్పాడు దేవుడు. ఇక నాకు ఏమాత్రం వారి కోసం బెంగలేదు, వారి కొరకు చింత లేదు. ఇక ఆత్మీయ బిడ్డల కోసం సేవ చేస్తూ అనేక సంఘాలు కట్టి దేవుని కొరకు బలముగా వాడుకోని ఒక నిర్ణయం తీసుకున్నాను. మరి అన్నయ్య రావటం నాకెంతో దేవుడు వచ్చిన విధముగా మాట్లాడారు. దేవుడే దిగి వచ్చారు, దేవుడే పంపించిన దూతని నేను నమ్ముతూ నాకు ఇది చాలండి. నాకు పిల్లలు లేరని ఒక బెంగ ఈ రోజు నుంచి తీరిపోయింది. దేవుడు మళ్ళీ నాకు భుజం తట్టి, నీ పిల్లలు నేను బ్యాంకులో డబ్బులు దాచినట్టు దాచానయ్యా, ఇక నా పని నువ్వు కొనసాగించని దేవుడు రేపాడు. ఇక నేను నా భార్య కూడా బలమైన సేవ చేసేలాగా మీరందరూ ప్రార్థన చేయండి. మరి అయ్యా అన్నకు మరొక్కసారి నేను వందనాలు. అలాగే ఈ ఈ యొక్క ఇన్సిడెంట్ జరిగిన కాడి నుంచి నా వెన్నట్టు ఉన్న నా దైవజనులందరికీ కూడా వందనాలు తెలియజేస్తున్నాను. అన్నయ్య ఒక మాట చెప్పారు, నా భుజం మీద చెయ్యేసి, రఘుయేలు నేను మర్చిపోలేదు, నాకు ఎప్పుడు జ్ఞాపకం ఉంటాడు తమ్ముడని. రానున్న దినాల్లో ఇదే ప్రాంతంలో అన్నయ్య మళ్ళీ వస్తారు ఇక్కడికి. ఇక్కడ గొప్ప ఉజ్జీవం కలగబోతుంది, గొప్ప ఆత్మలు రక్షించబడతాయి. ఇది నా మాట కాదండి, నా పెద్ద కొడుకు ఒకసారి ఈ మాట చెప్పాడు.
డాడీ, తండ్రి సన్నిధి అని బోర్డు పెట్టావు కదా, మరి ఇది అన్న సంఘమే కదా, మరి అన్న మా చిన్నప్పుడు ఎప్పుడో వచ్చారన్నావు, ఒకసారి మళ్ళీ మాకు ఊహ వచ్చింది, ఒకసారి తీసుకొచ్చి మీటింగ్ పెడదామంటే అప్పుడు నేను అన్నయ్య దగ్గరికి వెళ్తలేదు కదా, ఎప్పుడొకప్పుడు వెళ్ళి మరి అది అడుగుదాము అని అనుకున్నాను. కానీ ఈరోజు నా చిన్న కుమారుడు నా పెద్ద కుమారుడు దేవుని దగ్గరికి వెళ్ళిపోయి దేవుడితో అన్నీతో మాట్లాడి ఇక్కడికి రప్పించాడు. దేవుడు పంపిస్తే వచ్చారు అన్నయ్య. వాళ్ళు ఉన్నప్పుడు ఎలాగా అన్నయ్యతో మీటింగ్ పెట్టలేకపోయాను, కానీ పరలోక రాజ్యంలో నా పిల్లలు ఉన్నారు. రానున్న దినాల్లో అన్నయ్యతో ఇక్కడ ఒక పెద్ద మీటింగ్ పెట్టబోతున్నాను. అది దేవుడు జరుగునుగా కానీ ప్రార్థన చేయండి. అలాంటి గొప్ప దైవజనులు మన ప్రాంతానికి అడుగు పెట్టడం మనకు ఆశీర్వాదం. అనేక ఆత్మలు రక్షించబడిపోతున్నాయి. దేవుడు అన్నయ్య ద్వారా ఈ ప్రాంతాన్ని అంతటినీ ఇక్కడ సేవకులకి అనేకులకి మేలుకరంగా దేవుడు అన్నయ్యని వాడుకోబోతున్నారు. కనుక మీరందరూ ప్రార్థన చేయండి. అన్నయ్య ప్రయాణం కొరకు ప్రయాణం చేయండి. మళ్ళీ దేవుని చిత్తమైతే మనం అందరం కలుసుకొని, ఈరోజు నా ముఖాన్ని కన్నీళ్లు నీరసంగా ఉంది, ఒకరోజు నా ముఖం మీద బాష్ప బిందువు తుడిచే రోజు రాబోతుంది. ఆ రోజు అన్నయ్య ద్వారా చూడబోతున్నాను. అన్నయ్యకి వందనాలు, అయ్యగారికి కూడా వందనాలు. చిన్న ఆశ అన్న, రెండు చేతులు మా మీద పెట్టి ప్రార్థన చేయండి అన్న.
వీరి జీవితంలో నేను ఈ చేతును అనుమతిస్తే నన్ను దూషించరు, విమర్శించరు, వ్యతిరేకించరు, విడిచిపోరు. విశ్వాస పరీక్షకు తగినవారు, నేను మోపే భారాన్ని మోయగలవారు, నేనిచ్చిన చేదును తాగగలవారు, నేనిచ్చిన పాత్రను తిరస్కరించని వారని వీరిని ఎంచావా? వీరిని అలా ఎంచుకున్నావా? ఆ కృప వీరికి ఇచ్చావా? నీకు వందనాలు ప్రభువా, స్తోత్రాలు. వారి విశ్వాసపు వాక్కును బట్టి నీ కృతజ్ఞతలు చెల్లిస్తున్నా. నీ దాసుడు పలికినట్టే వారి ఇరువురి సంతానము నా ప్రభా, ఇరువురి బిడ్డలు కూడా నీ యొద్ద భద్రపరచబడి ఉన్నారు. మేమైతే వారిని తలుచుకొని దుఃఖపడుతున్నాం, కానీ వారు పేతురు, యోహాను, యాకోబు, అబ్రహాము, ఇస్సాకు, దానియేలు, పరిశుద్ధులు, సమూయేలు అందరినీ పలకరిస్తూ ఉన్నారు. వారందరిని గురించి మేము మాట్లాడుకున్నాం. ఇప్పుడు వారు చూస్తున్నారు, వారిని, వారితో తిరుగుతున్నారు. ఆ మహిమాయుక్తమైన సంతోషములో వారు ఉన్నారు. వచింప శక్యము కాని మాటలు వారు వింటున్నారు. ఆ మాటలు ఏ మనుషుడు పలకకూడదని పౌలు ద్వారా చెప్పావా?
ఆహా, ఆ మహిమలోకి వారు చేర్చబడ్డారు. అయ్యా, మా సమయమైనప్పుడు మేము కూడా అక్కడికి వెళతాం. అయితే ఉన్నంత వరకు నా ప్రభువా, మా సేవా దినములు సంపూర్తి అగు వరకు మేము చేయాలి. నీ బిడ్డలు బలపడినందుకు నీకు వందనాలు, ధైర్యపరచబడినందుకు స్తోత్రం, పునరభిషేకించినందుకు స్తోత్రములు. నా ప్రభువా, నీ బిడ్డల్ని బలపరచు, నీ దాసుడుగా నీ నామంలో పలికినవి నెరవేర్చు. గొప్ప ఉజ్జీవం వీరి నుండి బయలుదేరాలి ప్రభువా. అనేక ఆత్మలు సంధింపబడాలి. మునిపటి కంటే అధికమైన కార్యములు యేసు నామములో జరుగునుగాక. వీరు చేతులుంచినప్పుడు రోగులు స్వస్థత పొందాలి, దయ్యములు పారిపోవాలి, మృతులు సజీవులవ్వాలి. ఆశ్చర్యమైన సాక్ష్యములు వీరి ప్రార్థన ద్వారా యేసు నామములో లేచునుగాక, లేచునుగాక. వారు మోకాళ్ళుని చేసే ప్రతి మొర్ర ఆలకించబడి జవాబు పొందునుగాక. వారు ఎవరిని తాకుతారో, వారి నీడ ఎవరి మీద పడుతుందో, వారి అడుగు ఏ ఇంట్లో పడుతుందో వారు విడుదల పొందాలి, దీవెన పొందాలి, స్వస్థత పొందాలి, సమాధానం పొందాలి, బాగుపడాలి, బంధకాల్లోంచి విడుదల కలగాలి. వారి వస్త్రాలు ఎవరిని తాగుతాయో, ఎవరు వారి వస్త్రాలు తాగుతారో వారు సహా బాగుపడాలి. అలాంటి అభిషేకాన్ని, శక్తిని వారి మీదికి పంపి నీ బలమైన పాత్రలుగా తీర్చిదిద్దమని, వారు సంచరించే స్థలములన్నీ కూడా వారికి అప్పగించమని నీ గొప్ప నామానికి మహిమ చెల్లిస్తే. ఎందుకంటే దేవా, అబ్రహాముని పరిశోధించిన తరువాత ఒకడికి ప్రతిగా నువ్వే లెక్క పెట్టలేనంత మంది పిల్లల్ని నీకు ఇస్తా అన్నావుగా, చేసావుగా. ఇప్పుడు రఘుయేలు విషయంలో చెయ్యి, రఘుయేలు విషయంలో చేయవయా, చెయ్యి. వారిద్దరి విషయంలో చేయవయా, లెక్క పెట్టలేనంత సంతానము యేసు నామములో జరుగునుగాక. ఇది జరుగునుగాక, జరుగునుగాక. కృప చూపమని కృతజ్ఞతలు చెల్లిస్తా. నువ్వు చేస్తావు, నువ్వు సమర్థుడివే, నువ్వు సవాలుకరంగా నిలబెట్టే దేవుడివి. ఈ ప్రార్థన వట్టిగా పోకూడదయా. నీ పరిశుద్ధ పాదాల చెంతకు చేర్చుకొని జవాబు ఇవ్వవయ్యా. ఇచ్చావని నిన్ను స్తుతిస్తున్నా, కృతజ్ఞతలు చెల్లిస్తా. యేసు నామంలో నిన్ను మహింపరచుకుంటున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్. పిల్లలకు ప్రతిగా విస్తారమైన పిల్లల్ని మీకు ఇవ్వబోతున్నాడు దేవుడు.
ధైర్యం తెచ్చుకొని దేవుని పనిలో నిలబడండి. మిమ్మల్ని వేవేలుగా ఆత్మీయ తల్లిదండ్రులు చేస్తాడు ఆయన. అదే జరగబోతుంది. ఇక నెక్స్ట్ స్టెప్ అదే. ఆమేన్.
నిన్ను ఏమాత్రం ఒక్క పల్లవి పాడండి.
నిన్ను ఏమాత్రం విడవనని ఎన్నడూ ఎడబాయనని. అది ఆ పాటనా? ఖర్చు ఒక్క నిమిషం. Thank you.
ఆ పాటలే నన్ను ఆదరిస్తున్నాయన్న.
నిన్ను ఏ మాత్రము విడువనని, ఎన్నడు నిన్ను ఎడబాయనని, నిన్ను ఏ మాత్రము విడువనని, ఎన్నడు నిన్ను ఎడబాయనని. మాట ఇచ్చిన మంచి దేవుడు నిన్ను మరచిపోతాడా? ప్రాణమిచ్చిన ప్రేమ రూపుడు నిన్ను విడిచిపోతాడా? నిన్ను ఏ మాత్రము విడువనని, ఎన్నడు నిన్ను ఎడబాయనని, నిన్ను ఏ మాత్రము విడువనని, ఎన్నడు నిన్ను ఎడబాయనని. మాట ఇచ్చిన మంచి దేవుడు నిన్ను మరచిపోతాడా? ప్రాణమిచ్చిన ప్రేమ రూపుడు నిన్ను విడిచిపోతాడా? నిన్ను ఏ మాత్రము విడువనని, ఎన్నడు నిన్ను ఎడబాయనని. Praise the Lord.